గోపు రమణారెడ్డి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా సల్మాన్గూడలో ఏర్పాటైన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రాన్ని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఎంపీ జ్ఞాన ఔషధ పథకం గురించి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వివరించారు. బయట మార్కెట్లో రెండు వందల రూపాయల ధర ఉన్న మందులు ఇక్కడ కేవలం పదిహేను నుంచి ఇరవై రూపాయలకే లభిస్తున్నాయని చెప్పారు. ఇది ప్రజలపై ఆర్థిక భారం తగ్గించే అత్యుత్తమ పథకమన్నారు. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఈ విధమైన సేవా కార్యక్రమం నిర్వహించినందుకు గోపురం రమణారెడ్డిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
రెడ్డి ఈరోజు అల్మాస్గూడ ప్రాంతంలో ఒక ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రం ప్రజల సేవ కొరకు తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా అనేక కేంద్రాలు మై ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంత వాసులకు తక్కువ ధరలకు మందులు అందించాలనే లక్ష్యంతో ఏదైతే నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన అనేక పథకాల్లో ఒక బ్రహ్మాండమైన పథకం పిఎంబీజేపీ. పిఎంబీజేపీ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన స్కీమ్లో భాగంగా ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఇక్కడ దాదాపుగా యాభై నుండి తొంభై శాతం తక్కువ ధరలో ఉంటాయన్నమాట. నాణ్యత కలిగిన క్వాలిటీ మందులు అన్నీ కూడా. ఉదాహరణకి ఏ మందు తీసుకున్నా కూడా ప్రింటెడ్ సేమ్ ప్రింటెడ్ మెడిసిన్స్ మీదనే ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ విల్డాగ్లిప్టిన్ అనేది ప్రొడక్ట్ ఉంది. దీని మీద కేవలం బయట మూడు వందల యాభై రూపాయలు ఉంటే కేవలం ముప్పై ఐదు రూపాయలకు ఒక స్ట్రిప్ వస్తుంది. అదేవిధంగా ఏది తీసుకున్నా కూడా అమ్లోడిపిన్ కానీ తీసుకున్నా, ఆర్పిరోజోల్ తీసుకున్నా కూడా ఇలా కార్బిడోల్ అనేది ఒక బీపీకి కేవలం ఏడు రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. బయట డెబ్బై రూపాయలు ఉంటుంది. సో ఈ విధమైన సర్వీసు కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఈ స్కీమును ప్రజలకు తీసుకెళ్లాలని ఈరోజు అల్మాస్గూడ గ్రామ పంచాయతీ ఆవరణలో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఇది ఏర్పాటు చేసింది. కొద్దిసేపట్లో ఈ ఇది షాప్ను ఓపెన్ చేయడానికి చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రాబోతున్నారు. సో ఇప్పటి వరకు మెడికల్ క్యాంప్ జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో కూడా దాదాపుగా రెండు వందల యాభై మందికి ఉచితంగా ఫ్రీగా చెకప్ చేసి ఫ్రీగా కూడా మందులు ఇచ్చాము. సో ఇటువంటి సర్వీస్ చేయడానికి నాకు ముందు నుంచి కూడా ఉత్సాహం చూపిస్తున్నాను కాబట్టి భగవంతుడు తర్వాత కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రజలకు సేవ చేయాలనే తపనతోటి మీ ముందుకు వచ్చాం. జై హింద్.